రాయలసీమలోనే అతిపెద్ద fully automated A S C blocks manufacturing unit ఇప్పుడు మన నంద్యాల జిల్లాలో పది కిలోమీటర్ల దూరంలో సీతారామపురం గ్రామం నందు స్టైకన్ A S C blocks. స్టైకన్ A S C blocks introducing autoclaved aerated concrete A S C blocks. One ninety degree centigrade heat and pressure తో స్టీమ్ క్యూరింగ్ అయిన A S C blocks high thermal insulation and high load bearing కలిగి ఉంటాయి. ఏఎస్సి బ్లాక్ల హీట్ ఇన్సులేటింగ్ లక్షణాలు భవనాన్ని చల్లగా ఉంచుతాయి. ఏఎస్సి బ్లాక్స్ రెడ్ బ్రిక్స్ కంటే ఎక్కువ స్ట్రెంగ్త్ మరియు తక్కువ జాయింట్లు, స్థిరమైన కొలతలు కలిగి ఉంటాయి. దాంతో నిర్మాణ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. స్టైకన్ A S C blocks thirty percent steel, cement and labour ని ఆదాయం చేస్తుంది. ప్రతి ఒక్క ఆటోక్లేవ్ బ్యాచ్ ని క్వాలిటీ టెస్టింగ్ చేయడం జరుగుతుంది. స్టై
అనేది ఒక లైట్ వెయిట్ బ్రిక్స్ అండి. అది స్టైకాన్ ఏఎస్ బ్లాక్స్ అనేది ఒక బ్రాండెడ్ బ్రిక్. ఇది అంటే లైట్ వెయిట్ బ్రిక్ అన్నమాట. ఇది లైట్ వెయిట్ బ్రిక్ అంటే కనుక ఏమంటే ఇప్పుడు రెడ్ బ్రిక్ దీనికి ఏం డిఫరెన్స్ అంటే రెడ్ బ్రిక్ వచ్చేసి చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. లైట్ వెయిట్ బ్రిక్ అంటే కనుక ఇది వచ్చేసి లైట్ గా అంటే దానికి వెయిట్ లో వచ్చేసి డిఫరెన్స్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. రెడ్ బ్రిక్ లైట్ వెయిట్ బ్రిక్ ఒక బ్రిక్ కాస్ట్ బ్రిక్ వెయిట్ వచ్చేసి ఇది ఎయిట్ కేజీస్ ఉంటే కనుక ఫోర్ ఇంచెస్, అది వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ కి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇది వచ్చేసి మంచి టెక్నికల్ గా చాలా సైంటిఫిక్ గా తయారైంటది. కన్స్ట్రక్షన్ కు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రెడ్ బ్రిక్ కట్టడానికి వచ్చేసి పట్టే టయానికి ఈ టయానికి చాలా డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ డిఫరెన్స్ ఉంటుంది. అది వన్ మంత్ లో కట్టే కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇది వన్ వీక్ లోనే అయిపోతుంది ఈ లైట్ వెయిట్ బ్రిక్ వల్ల. దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే దీనివల్ల ఎందుకంటే వెయిట్ వెయిట్ తక్కువ ఉండడంతో కట్టడానికి కానీ గౌండాస్ కానీ చాలా అడ్వాంటేజ్ గా ఉంటుంది. ఈ వెయిట్ లాస్ వెయిట్ లెస్ గా ఉంటుంది కాబట్టి కన్స్ట్రక్షన్ చేయడం ఈజీగా ఉంటుంది. దీని అడ్వాంటేజ్ వచ్చేసి వా ఇది వాటర్ ప్రూఫ్ ఇది. ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ చేయదు కాబట్టి ఇది వాటర్ రెసిస్టెన్స్ అనేది తక్కువగా ఉంటుంది, ఎక్కువ అబ్జర్వ్ తక్కువ తక్కువ అబ్జర్వ్ చేస్తుంది. అది ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది, వాటర్ రెసిస్టెన్స్ ఉంటుంది, అది సౌండ్ ప్రూఫ్ ఉంటుంది. టెక్నికల్ గా అన్ని విధాలుగా బాగా పనిచేస్తుంది ఇది. ఇది ఈ కంపెనీని మేము వచ్చేసి నంద్యాల దగ్గర మహానంది మండలంలో సీతారాపురం గ్రామంలో స్థాపించినాము. ఈ స్టా ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి కూడా ఎంత జనవరిలోనే స్టార్ట్ అయింది. హైయెస్ట్ టెక్నాలజీతో ఆ, స్థాపించినాము దీన్ని. ఈ రాయలసీమ జిల్లాలలో కానీ, అంటే రాయలసీమ నాలుగు జిల్లాలలో కానీ, ఇక్కడ రా- రాయచూరు, బళ్ళారి, కర్ణాటకలో కానీ ఇటువంటి ఫ్యాక్టరీ ఎక్కడా లేదు. ఇది ఈ ఏరియాలలో చాలా అతి పెద్ద భారీ ప్రాజెక్టులలో ఇది పెద్ద ప్రాజెక్టుగా మేము భారీ భారీ పెద్ద ప్రాజెక్ట్ పెట్టినాము మేము. ఇది ఇది జిల్లాలలో ఎక్కడైనా కూడా టూ హండ్రెడ్ నుంచి two hundred two fifty kilometer ranges లో ఎక్కడైనా డెలివరీ ఇవ్వడానికి ఏ, చాలా కన్వీనియంట్ గా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే కనుక చ- కర్నూలులో కూడా ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు. అక్కడ కూడా ఆఫీస్ ఉంది. ఇక్కడ ఇక్కడ పెట్టాము, ఆఫీస్ కూడా పెట్టాము ఇక్కడ మేము. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా అడ్రస్ కూడా అన్ని మేము కూడా చెప్తామండి మేము. అదండి. ఏమంటే ఇప్పుడు మా దాంట్లో వచ్చేసి ముఖ్యంగా బ్రిక్సే కాకుండా ప్యానల్స్ అనేటివి ఉన్నాయి ఇక్కడ. ఫైవ్ ఫీట్ ప్యానల్స్ ఉంటాయి ఇవి. ఈ జంబో ప్యానల్స్ అంటారు వీటిని. ఈ జంబో ప్యానల్స్ వచ్చేసి దుబాయ్ అక్కడ ఏరియాలలో హై రేంజ్ బిల్డింగ్స్ కి ఎక్కువ వాడేవారు. ఇప్పుడు ఇక్కడ మన ఇండియాలో కూడా బాగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం ఈ ప్యానల్స్ మేము. దీన్ని జంబో ప్యానల్ అంటారు. ఈ జంబో ప్యానల్ వాడడం వల్ల ఏమైపోతుందంటే కనుక కన్స్ట్రక్షన్ వచ్చేసి ఈజీగా అయిపోతుంది. దీన్ని వాడడంతో కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా thirty to fifty percent save అవుతుంది కూడా. దీనివల్ల బ్రిక్ వాడడం వల్ల కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ కూడా కన్స్ట్రక్షన్ సేవ్ అవుతుంది. దానివల్ల కూడా మన స్టీల్ డిజైన్ కానీ ఏదైనా కానీ కూడా దీన్ని వాడడం వల్ల మారిపోతుంది. దానివల్ల కూడా ఒక స్టీల్ లో కూడా ట్వంటీ పర్సెంట్ సేవ్ అవుతుంది. సిమెంట్ కానీ శాండ్ కానీ ఎక్కువగా ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. దానివల్ల కూడా థర్టీ పర్సెంట్ సేవ్ అవుతుంది దీనివల్ల. కాకపోతే హై రైజ్ బిల్డింగ్లకు మా జంబో ప్యానల్స్ బాగా పనిచేస్తున్నాయి. ఆల్రెడీ మేము వచ్చేసి బెంగళూరు ఆ ఏరియాలలో ఎక్కువ సప్లై చేస్తున్నాం మేము. ఇప్పుడు ఇక్కడ కర్నూలు ఎగ్జిబిషన్ లో కూడా పెట్టి ఇక్కడ కూడా దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతో ఎగ్జిబిషన్ లో కూడా దీన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీన్ని బాగా ఇక్కడ ఉండేటువంటి బిల్డర్స్ వాళ్ళు కూడా ఎక్కువ సందర్శించి దీన్ని కూడా చాలా చూసి చాలా వాళ్ళు చాలా ఇంప్రెస్ అయినారు. ఈ జంబో ప్యానల్స్ కానీ మా బ్రిక్స్ కానీ కూడా హైయెస్ట్ క్వాలిటీ ఉంటుంది. దీంట్లో వాడే మెటీరియల్ వచ్చేసి హైయెస్ట్ మెటీరియల్ క్వాలిటీ మెటీరియల్ వాడదాం కానీ చీప్ క్వాలిటీ మెటీరియల్ వాడడం మేము. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. కంప్రెసివ్ స్ట్రెంగ్త్ కానీ డెన్సిటీలు కానీ కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి. ల్యాబ్ టెస్టింగ్లు కానీ అవన్నీ కూడా మేము బాగా చేస్తాం దీంట్లో. మేము మా దగ్గర ఉండే టెక్నికల్ స్టాఫ్ కూడా ఎలా ఉంటారంటే ఇదంతా మాన్యువల్ తో తయారయ్యేది కాదు ఈ బ్రిక్, ఫుల్లీ ఆటోమేటిక్ కూడా అంత రోబో టెక్నాలజీతో మా మిషన్ అంతా తెప్పించి మేము జర్మనీ తెప్పించాము. దాన్ని కూడా గుంటల్లో రోబో టెక్నాలజీతోనే దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. మ్యాన్ పవర్ అనేది తక్కువ ఉంటుంది దీంట్లో. ఒక బ్రిక్ తయారు కావాలంటే మ్యాన్ పవర్ తో చేస్తే కనుక అది వచ్చేసి ప్రపోర్షనేట్ కరెక్ట్ గా ఉండవు. రోబో టెక్నాలజీ వాడడం వల్ల మంచి నాణ్యత ఉంటుంది. దాని యొక్క ప్రపోర్షనేట్ కూడా కరెక్ట్ గా ఇంగ్రీడియంట్స్ కానీ అన్ని కూడా కరెక్ట్ అక్యురసీ గా వస్తాయి దీనివల్ల. అది కాబట్టి రోబో టెక్నాలజీ వాడేటువంటి మా మిషనరీ మా మిషనరీలో తయారయ్యే బ్రిక్ వచ్చేసి ఒక మంచి వాల్యూ ఉంటుంది దానికి. అది స్ట్రెంగ్త్ కానీ మన్నిక కానీ నాణ్యత క్వాలిటీలో కానీ అన్ని దానిలో కూడా బాగా ఉంటుంది. నా పేరు వచ్చేసి విజయభాస్కర్ అండి, కంపెనీకి సీఈఓ నేను.